యథార్థత అంటే ఏంటండి? లోపల ఒకటి, బయట మరొకటి కాదు. లోపల ఏదుందో బయట అదే. చాలా మంది బయటికి చాలా బాగా కనబడతారు, కానీ లోపల చాలా అసూయ, చాలా ద్వేషము, చాలా కపటం. లోపల కపటముతో, ద్వేషముతో, అసూయతో నిండుకొని బయట మాట్లాడే మాటలా, చేసే పనులా, ఇది యథార్థతని ఎలా అయ్యా చెప్తాము? అందుకేనయ్యా నీకు రోగాలక, నీ కుటుంబ సమస్యలక, లేదా ఈ సమాజంలో నువ్వు ఏది సంపాదించుకోలేకపోతున్నావు అని అంటే కారణం ఏంటంటే నీకు యథార్థత లేకపోవడం. అయితే మరలా ప్రశ్న, యథార్థత అంటే ఏంటండి? అవును, ఒకే విధంగా ఉండాలి. అన్నీ ఉన్నప్పుడు ఒకలాగానే ఉండాలి, ఏమి లేకపోయినా అలానే ఉండాలి. యథార్థత అనేది మనం పోగొట్టుకోకూడదు. యోబు గురించి మనం చదువుకుంటామండి. యోబు ఇతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు అంటాడు. యోబు యథార్థవంతుడై ఏం చేశాడండి అని అంటే, అతడు యథార్థవంతుడై, అతడు న్యాయవంతుడై చెడుతనమును విసర్జించిన వాడు అని అతని కోసం రాయ.